METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. వీణవంక మండలంలో బొంతుపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. దుఃఖసారంలో జనం ఉన్నారు. ఇరవై ఐదవ తేదీన జున్నుతుల ఇంద్రారెడ్డి కూర కూరగాయల తోటకు మందు పిచికారీ చేయడానికి వెళ్లి వచ్చి రాత్రి భోజనం తిని పడుకున్న తర్వాత వాంతులవ్వగా అందుబాటులో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లి ప్రథమ చికిత్స చేయించి తెల్లవారి జమ్మికుంటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక అక్కడి నుండి కరీంనగర్లోని అక్షయ ఆసుపత్రికి మెరుగైన వైద్యం గురించి మూడవ తేదీన అపోలో ఆసుపత్రి హైదరాబాద్లో చేర్పించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతుడి గడ్డి మందు పిచికారీ చేస్తున్నప్పుడుగా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని, గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు దాని వాసన ముక్కు ద్వారా తీసుకోవడం వల్ల ఆరోగ్యం చెడిపోయిందని అన్న చొప్పరి రాజ్ కుమార్ ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి విచారిస్తామని వీణవంక ఎస్ఐ వంశీకృష్ణ తెలిపారు. మృతుడు చొప్పరి అనిల్ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, తండ్రి చొప్పరి శంకరయ్య, తల్లి చొప్పరి కౌరమ్మకు మృతుడు రెండవ కుమారుడు. బొంతుపల్లి గ్రామంలో నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు అంత్యక్రియలు జరిగాయి. కుటుంబీకులు, బంధుమిత్రులు, అభిమానులు, ప్రజలు అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. గ్రామస్తు గ్రామమంతా విషాదచాల విషాదచాల ఏర్పడ్డాయి.
నీ ఊరు చిన్న బోయవాడ మూగ బోయ ఎక్కడెళ్ళి పోతివో నీవు చొప్పరి అనిలు. నీ తండ్రి శంకరు నీ తల్లి కొమరవ్వ కన్నీరు పెడుతున్నారు, అందరూ కలత చెందుతున్నారు. నీ నీ ఊరు చిన్న బోయవాడ మూగ బోయ ఎక్కడెళ్ళి పోతివో నీవు చొప్పరి అనిలు. నీ తండ్రి శంకరు నీ తల్లి కొమరవ్వ కన్నీరు పెడుతున్నారు, అందరూ కలత చెందుతున్నారు. నీ ఊరు చిన్న బోయవాడ మూగ బోయ ఎక్కడెళ్ళి పోతివో నీవు చొప్పరి అనిలు. నీ తండ్రి శంకరు నీ తల్లి కొమరవ్వ కన్నీరు పెడుతున్నారు, అందరూ కలత చెందుతున్నారు.